యువత నైరాశ్యాన్ని వీడి నైపుణ్యాలు పెంచుకొని జీవితంలో రాణించాలని రాష్ట్ర భవనాల మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఐటీఐ ఆవరణలో 20 కోట్లతో నిర్మించనున్న నాక్ జిల్లా వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రం భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ భవన నిర్మాణానికి కావాల్సిన నిధులు, కోర్సుల కోసం అవసరమయ్యే నిధులు, కావాల్సిన పరికరాల విషయంలో రాజీ పడబోమని అన్నారు. ఈ స్కిల్ సెంటర్లో 3 నెలల పాటు కాలపరిమితితో నైపుణ్యాలు పెంచుకునే కోర్సులను ఆఫర్ చేస్తున్నామని, కోర్సు పూర్తయిన వెంటనే యువతకు ఉపాధి అవకాశాలు చూపిస్తామని స్పష్టం చేశారు. కనీస విద్యార్హత 5వ తరగతి నుండి డిగ్రీ వరకు చదివిన వారు నైపుణ్యాలు పెంచుకొని జీవితంలో స్థిరపడాలని సూచించారు. త్వరలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో కూడా ఇటువంటి సెంటర్ను ప్రారంభిస్తామని, హాస్టల్ సదుపాయం కూడా కల్పించే విషయంలో శ్రద్ధ వహిస్తున్నామని అన్నారు. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత అందిపుచ్చుకోవాలని అన్నారు.
నల్గొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఐటీఐ సెంటర్ క్యాంపస్లో దాదాపు 20 క్రోర్స్ రూపీస్తోని National Academy of Construction NAC department అంటే మా ఆర్ఎన్బికి సంబంధించిన అనుబంధ సంస్థ, ఆ నిధులతోని ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకొని ఈరోజు ఫౌండేషన్ కార్యక్రమం చేసుకుంటున్నాం. 1 వీక్ 10 డేస్లోనే టెండర్ ప్రాసెస్ పూర్తి చేసుకొని 1 మంత్లో వర్క్ స్టార్ట్ చేసి 6 మంత్స్లోనే ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసుకొని ఎవ్రీ మంత్ దాదాపు 3 మంత్స్కి ఒకసారి 2000 మెంబర్స్కి అన్ఎంప్లాయ్మెంట్ యూత్, ముఖ్యంగా ఐటీఐ, వొకేషనల్ పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు కానివ్వండి, డిగ్రీ చేసిన వాళ్ళు కూడా డిఫరెంట్ కోర్సెస్, ఎలక్ట్రికల్ కానివ్వండి, ప్లంబింగ్ కానివ్వండి, మార్బుల్ కానివ్వండి, కంప్యూటర్ మినిమం బేసిక్స్ నేర్పించడం కానివ్వండి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఆ అన్నీ కూడా చేయాలని చెప్పి నల్గొండ హెడ్ క్వార్టర్లో చేస్తున్నాం. నెక్స్ట్ ఫేజ్లో సూర్యాపేట డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కూడా స్టార్ట్ చేస్తాం. దీనికి 20 క్రోర్స్తో పాటు ఇంకో 10 క్రోర్స్ అదనంగా అయినా సరే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి దీన్ని ఒక మోడల్గా చేయాలని చెప్పి నల్గొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ముఖ్యంగా మా కలెక్టర్ గారు thanks తెలియజేసుకుంటూ, ఎందుకంటే వారు రాగానే ఫస్ట్ నాకంటే ఎక్కువ ఇంట్రెస్ట్గా ఇది చేస్తే మంచిగా ఉంటుంది సార్ అని చెప్పి ఐడియా తీసుకురావడం, లక్కీలీ ఆ డిపార్ట్మెంట్ నాదే కావడం, ఫండ్స్ కూడా ఇబ్బంది లేకుండా మా డీజీ గారికి చెప్పి, ముఖ్యమంత్రి గారికి చెప్పి, మా ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పి స్టార్ట్ చేస్తున్నాం. ఇది అన్ఎంప్లాయ్ యూత్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ అందరు కూడా మీరు డిగ్రీ చేసిన తర్వాత ఏం చేయాలి, ఇంటర్మీడియట్ చేసేటప్పుడే ఏం చేయాలి ఒక గోల్ పెట్టుకొని ముందుకు పోండి. మీరు డిగ్రీ అయిపోయింది, జాబ్ రాలే, గవర్నమెంట్ జాబ్ రాలే అని చెప్పి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా ఏ పని చేసినా ఏదో ఒక పని చేస్తుంటూ పోతుంటే ఆలోచనలు వస్తుంటాయి మనకు. అబ్రహం లింకన్ చెప్పులు కుట్టిన వాడు కూడా అమెరికా ప్రెసిడెంట్ అయ్యిండు. అంటే మనం ఎప్పుడు కూడా డిగ్నిటీ ఆఫ్ లేబర్స్ని పట్టుకుంటా, ముఖ్యంగా యూత్ ఈరోజు మన దేశంలోనే మన రాష్ట్రంలోనే 18 to 35 years ఉన్న మధ్యలో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎంతోమంది ఒక డిప్రెషన్లో ఉండడం, జాబ్స్ రాకపోవడం, మధ్యలో కరోనా లాంటివి వచ్చినప్పుడు ఎంతోమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ అని జాబ్స్ కోల్పోవడం జరిగింది. మరొక సైడ్ ఇవాళ హైదరాబాద్లో మీ అందరికీ తెలుసు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఎట్లుందంటే ఇండియాలో ఎంత ఉందో హైదరాబాద్లో అంత ఉన్నది. మనం గతంలో ఒక గేమ్ చేంజర్ లాగా రీజనల్ రింగ్ రోడ్ నిర్మించి దాని పక్కనే ఒక outer beautiful world class airport కట్టినాం. మన హైదరాబాద్లో ఉన్న మెట్రో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో జైపాల్ రెడ్డి గారు మన దగ్గర ఎంపీ ఉండే నల్గొండలో ఆయన అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా వరల్డ్ క్లాస్ మెట్రోతోని ఇలా మెట్రో సర్వీసెస్ ఉండి రియల్ ఎస్టేట్ కానీ హౌసింగ్ కానీ ఎంఎన్సీస్ కానీ దాదాపు ఎక్కడ లేని విధంగా 2 lakhs export చేస్తున్నారు IT exports. నేను IT మినిస్టర్గా 2009 ఉన్నప్పుడు ఓన్లీ 25,000 క్రోర్స్ ఉండే. సో IT కంపెనీస్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి. కానీ వర్కర్స్ వచ్చే వాళ్ళు ఎక్కడ వాళ్ళు బీహార్ యూపీకి వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటూ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ అంటే మంత్లీ దాదాపు మినిమం 30 to 40 to 50,000 వరకు ఎర్న్ చేస్తున్నారు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, not only labour. మన దగ్గర ఉన్న యూత్కి కూడా ఆ ప్లాన్ వాళ్ళకి స్కిల్నెస్ నేర్పించాలని మా గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రేపు అచ్చంపేట వారి ఓన్ కాన్స్టిట్యున్సీలో అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా 3-4 డేస్లో అక్కడ ఫౌండేషన్ ఇస్తున్నాం. ఆ తర్వాత కొడంగల్తో పాటు సూర్యాపేట అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లు ఫేజ్ మేనర్లో ట్రైన్ చేయాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళు సొంతంగా బతికేలాగా చేయాలని మా ప్లాన్. అందరూ కూడా యూత్ కూడా అదే అప్పీల్ చేస్తున్నా. ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్తో పాటు మీ అందరికి సంబంధించిన ఎడ్యుకేషన్లో ఇన్స్టిట్యూషన్ సంబంధించి మహాత్మా గాంధీ యూనివర్సిటీని కూడా త్వరలోనే నేను కలెక్టర్ గారు విజిట్ చేసి ఇంకా కూడా అడిషనల్ కోర్సెస్ స్టార్ట్ చేస్తున్నాం. స్టాఫ్ కూడా 35 మంది 35 మెంబర్స్తో నడుస్తుంది. ఇంకో 35 మెంబర్స్ స్టాఫ్ శాంక్షన్ ఉన్నది తప్ప దానికి ఫైనాన్స్లో పెండింగ్ ఉంది. దాన్ని కూడా నెక్స్ట్ వీక్ క్లియర్ చేపిస్తున్నాను. 3000 మెంబర్స్ ఫ్యాకల్టీ ఉంది. అక్కడ కూడా కొన్ని ఇలాంటి కోర్సెస్ పెట్టాలని ఆలోచిస్తున్నాం. ఈ కార్యక్రమం పాల్గొంటున్న మా డీజీ గారు, అలాగే మన రెస్పెక్ట్ కలెక్టర్ గారికి, మా మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, మా లోకల్ కౌన్సిలర్, అలాగే మా జాయింట్ కలెక్టర్ హేమంత్ పాటిల్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ కండి. మనం అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి సంబంధించి డెఫినెట్గా మా గవర్నమెంట్ ఒక ఛాలెంజ్గా తీసుకొని వారికి సపోర్ట్గా ఉంటుంది. ఎవరు కూడా డిమోరల్ కావద్దు, ఎవరు కూడా చెడు దారులు చెడు అలవాట్లు నేర్చుకోవద్దు అనేది మా అప్పీల్. మన కష్టాలు వచ్చినప్పుడే గట్టిగా ఉండాలి. ఇవాళ ఉన్న రాను రాను డెఫినెట్గా మన నల్గొండ డిస్ట్రిక్ట్ని తెలంగాణలో రోల్ మోడల్గా చేసాం. మా కలెక్టర్ గారు సపోర్ట్తో thanks to collector.